మీరు చూస్తుంది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. నేను హరిబాబు. ఈరోజు కొన్ని మిర్చి రకాలైతే యార్డ్లోనే తీయటం జరిగింది. ఆ మిర్చి రకాలు, ఆ క్వాలిటీలు, ఆ ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో చూద్దాం. ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైంలో వీడియోలు తీయటం జరిగిందండి. కొన్ని మిర్చి రకాలైతే మీకు రైతులకు తెలియటం కోసం వీడియోలు తీయటం జరిగింది. మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్లు అయితే రూపాయి నుంచి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయల దాకా జరుగుతున్నాయి. కానీ అంతగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. డీలక్స్ వరకు అయితే కనపడ్డాయి. మీరు చూస్తుంది డీలక్సే. పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే జరిగిందండి ఈరోజు అమ్మకాలు. Double five three one Syngenta Byadgi మంచి సేల్స్ బాగుంది, ధర కూడా బాగానే ఉందండి. మీరు చూస్తున్న మిరగాయలు సింజెంటా బ్యాడిగి సూపర్ డీలక్స్ అండి. అంటే సూపర్ అంటే ఇంకా దానికి తిరుగులేదు ఆ క్వాలిటీకి. ఇంకా ధర చూసుకుంటే పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకాలు జరిగినాయి మార్కెట్లో ఉదయం పూట. ఏదైనా ఏ మిర్చి రకమైన క్వాలిటీ మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి. మీరు చూస్తుంది వన్ జీరో ఎయిట్ వన్ అండి. One zero eight one one zero eight one డీడీకి వ్యత్యాసం ఉంటుంది, లైట్ రంగు వస్తుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పదిహేను వేల రూపాయలు అది అమ్మకం జరిగింది. డీడీ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ డీలక్స్ క్వాలిటీలు అయితే కర్నూలు రైతు సోదరులు పెడతలేదు. కొన్ని కొనుక్కొని స్టాక్ పెట్టుకున్న రైతుల వ్యాపారస్తులు కూడా పెడతలేదండి. ఎక్కడన్నా రైతు సోదరులు అయితే పెడుతున్నారు. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ మిర్చి బెస్ట్ క్వాలిటీ అంటే ముదురు కలరు, కొంచెం లైట్ కలరు. ఇది లైట్ కలర్ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే పదమూడు వేల రూపాయలు అమ్మకం అయితే జరిగింది ఆర్మూరు. డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి ఏడు ఎనిమిది క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ అండి. మీరు చూస్తున్న మిర్చి three four one best quality పదహారు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీలు. కాకపోతే అక్కడక్కడ కొంచెం మచ్చ ఉన్న కాయ తగులుతుంది ఎక్కడన్నా ఒకటి. దానితోడు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడకపోవటం వల్ల కొంచెం సేల్స్ పరంగా కూడా ఉన్న క్వాలిటీలనే కొంచెం సేల్స్ పరంగా బాగుంటుంది. మీరు చూస్తుంది సింజెంటా బిఎఫ్ అండి. సింజెంటా బ్యాడిగి బిఎఫ్ మీడియం అండి. అంటే పోయిన సంవత్సరం పదకొండు వేల ఐదు వందలు జరిగినాయండి ఈరోజు మార్కెట్లో.
సింజెంటా బ్యాడ్కి బిఎఫ్ రకాలు లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం ఇరవై మూడు సంవత్సరం రంగు తిరిగినాయండి, బాగా తలపర అయినా కానీ పర్లేదు. ఇంతకుముందు తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉండే, ఇప్పుడు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అడుగుతున్నారు, కొంటున్నారు. కొంచెం రంగు ఉండాలా. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. చూడండి రంగు తిరిగిపోయినాయి, బాగా సైజు ఉంది కానీ రంగు తిరిగిపోయినాయి, బాగా మీడియం టైపులో.
అరవై ఐదు ఒక లాటు నలభై ముప్పై ఐదు చేశాడు. ఏమవుతుంది? అయ్యో, డబ్బులు ఐదు వందలు పెంచితే
త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బెస్ట్ క్వాలిటీ మిర్చి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అండి బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. మంచి కాకపోతే లైట్ రంగు, సైజు ఉంది కానీ లైట్ రంగు అండి. కొంచెం రంగు కూడా ముదురు రంగు వస్తే బాగుండేది. డీలక్స్ కింద పదిహేను వేలు పదిహేను వేలు ఒక వంద రెండు వందలు అట్లా జరుగుతున్నాయి. ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఏదైనా సింజెంటా బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సేల్స్ పరంగా బాగుంది. ఇదే త్రీ ఫోర్ వన్ అండి బిఎఫ్ రకాలు బాగా తిరిగిపోయినాయి, పదివేల రూపాయలు జరిగినాయి. తొమ్మిది వేలు కాడి నుంచి బాగా తిరిగితే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఒక మాదిరిగా ఉంటే కనుక పదివేలు అండి. రంగు తిరగకుండా ఉంటే దాని రేటు దానికే. ఏదైనా బిఎఫ్ రకాలు రంగు తిరిగినాయి బాగా సేల్స్ అనేది చాలా తక్కువ ఉండే, ఎక్కడన్నా ఒకటి రెండు చోట్లే అమ్మకాలు జరుగుతున్నాయి, పెద్దగా జరగట్లేదండి.